శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నవమో అధ్యాయ రాజవిద్య రాజగుహ్య యోగ. ఈవేళ మనం 30వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అపి చేత్సు దురాచారో భజతే మామనన్య భక్ సాధురేవ సహ మంతవ్యః సమ్యగ్వ్యవసితో హి సహ. శ్రీ భగవానులు చెబుతూ ఉన్నారు, మిక్కిలి దురాచారము గలవాడైనప్పటికీ అనన్య భక్తి గలవాడై ఇతరమగు దీని ఎందును ఇతరమగు దేని ఎందును భక్తి నుంచక ఆశ్రయింపక నన్ను భజించునేని అతడు సత్పురుషుడనియే శ్రేష్ఠుడనియే తలంపబడదగినవాడు. ఏలయనగా అతడు స్థిరమైన ఉత్తమ మనోనిక్షయము గలవాడు కనుక. మిక్కిలి దురాచారము గలవాడైనను మనస్సును మార్చుకొని దైవ మార్గమున వర్తించుచు పరమాత్మయే పరమగతి అని నమ్మి ఇతరమును దేనిని చింతింపక ఆ పరమాత్మనే సదా భజించుచో అతడు ఉత్తముడని చెప్పనగును. అతడు పూర్వము దురాచారి అయి ఉన్నను ఇప్పుడు సాధువుయే యగును కదా. దురాచారి అని చెప్పక సుదురాచారి అని చెప్పుట వలన మహాపాపి అయి ఉన్నప్పటికీ మనస్సు మార్చుకొని భగవానుని లెస్సగా ఆశ్రయించినచో అతడు మహాపుణ్యాత్ముడే యగునని భావము. ఎందుకనగా అతడు సత్యమును గమనించెను, సరి అయిన మార్గమును చేపట్టెను, ఉత్తమ నిశ్చయమునకు వచ్చెను. ప్రపంచములో పరమాత్మ ఒకడే సత్యము, తక్కినదంతయు అసత్యము, మిథ్య, నశ్వరము. కావున అసత్యమై క్షణికమైనట్టి ఆత్మేతర వస్తువును అనగా దృశ్య పదార్థమును వదలి సత్యమై శాశ్వతమైన పరమాత్మనే ఆశ్రయింపవలెను అనునది ఉత్తమ నిశ్చయం, సమ్యక్ వ్యవస్థిత తత్వం అగును.
ఇక్కడ అనన్య బాక్ అనగా పరమాత్మ తప్ప అన్యమగు దేనిని ఆశ్రయించని వాడు, నిరంతరము దైవమును మాత్రము చింతించువాడు. అట్టి అనన్య భక్తుని పూర్వకాలిక పాపమంతయు పరమాత్మ సేవ పనుచే ఒక్క త్రుటిలో భస్మమైపోవు. అతడు వినిర్మల హృదయుడగును. అనేక వేల సంవత్సరముల నుండి కుప్పలు కుప్పలుగా పడియున్న కట్టెలు ఏ ప్రకారము ఒక్క నిప్పు రవ్వచే భస్మీభూతమగునో అట్లే పరమ భక్తుని పూర్వకాలిక పాపమంతయు క్షణములో నశించిపోవా అతడు పుణ్యాత్ముడగును. వాల్మీకియే ఇందులకు దృష్టాంతము కదా. ఒక గుహ యందు ఎంత కాలము నుండియో చీకటి నివాసము చేయవచ్చును. ఒక అగ్గి పుల్ల వెలిగించినచో అది ఎంతయో త్రుటిలో మాయమైపోవునట్లు అజ్ఞానవశమున పూర్వమాతనాచరించిన పాపజాలమంతయు ఇప్పటి భగవద్భక్తిచే నశించిపోవ పాపి సాధువగుచున్నాడు. సుదురాచారి పరమ సదాచారి అగుచున్నాడు. రాక్షసుడు దేవుడగుచున్నాడు. ఇట్టి మహత్తర పరిణామమును తెచ్చినది ఏది? భగవద్భక్తియే, సమ్యక్ జ్ఞానమే. ఈ భావముని పూర్వము అపిచేదసి పాపేభ్య సర్వేభ్య పాపకృత్తమ సర్వం జ్ఞాన ప్లవేవ నైవ వృజినం సంతరిష్యసి అని మనకు భగవానుడు చెప్పాడు కదా. కాబట్టి గీతాచార్యులు వ్యక్తపరిచి ఉన్నారు. దీనిని బట్టి మనుజుడెల్ల కాలమునందును ఒకే స్థితి యందు, ఒకే నిమ్న స్థితి యందుండన చెప్పుట తగదనియు, అట్లుండవలెనని వాంఛించుట అంతకంటే తగదనియు, సత్ప్రయత్నముచే సర్వులను ఉన్నత పదమును చేపట్టగలరని అట్లు చేపట్టవలెనని బోధింపవలెనని స్పష్టమగుచున్నది. పాపిని నీవెల్ల కాలమందును పాపివే అనుట ఘోర పాతకమని దీనివల్ల తేలుచున్నది. మనము ఎక్కువ మంది అజ్ఞానం వలన తెలియకుండా దురాచారుడై ఉన్నప్పుడు వాణ్ణి దుష్టుడుగా భావించి వదలడము తప్పు. ఎందుకు? వారిలో ఉన్నటువంటి అజ్ఞానము నశించి జ్ఞానాభివృద్ధి వలన వారు కూడా ఒకప్పుడు దురాచారి సదాచారి కావచ్చు, దుష్టుడు శిష్టుడు కావచ్చు అని ఎరిగినటువంటి వారు దుష్టుని దుష్టుడుగా చండాలుడుగా ఎప్పుడూ కూడా భావించకూడదు అని మనం నేర్చుకోవలసి ఉంటుంది. మరియు పాపి కూడా భగవద్భక్తి చే పుణ్యాత్ముడు కాగలడని చెప్పుట చే దాని అర్థము పాపము చేయవలెనని కాదు. అజ్ఞానములో ఉన్నప్పుడు తెలియక చేసినటువంటి పాపములను తెలుసుకున్న తర్వాత మళ్ళీ పాపకర్మముల జోలికి పోక పుణ్యకర్మములని చేయుచున్నారు అని మాత్రం మనం గ్రహించవలసి ఉంటుంది. కాబట్టి తదుపరి భక్తి కడిగివేయవలెను అని అర్థం. అది వరలో తెలియక చేసిన పాపము ఇప్పటి సన్మార్గంబు వలన చేతను, అనన్య భక్తి వలనను, నిర్మల జ్ఞానము చేతను భస్మీభూతమైపోగా మనుజుడు శుద్ధాత్ముడవునని చెప్పుట ఏయవును. ఇట్టి అభయవాక్యము వలన సామాన్య జనానీకమునకు ఎంతయో విశ్వాసము ధైర్యము చేకూరగలదు. అందరికీ ఉన్నతిని పొందుటకు అవకాశము ఏర్పడగలవు. దైవ మార్గమును సమ్యక్ మార్గమని, ఉత్తమ మార్గమని చెప్పుట వలన దానిని అనుసరించు వానిని సాధువని చెప్పుట వలనను ప్రాపంచిక మార్గముల కంటే అది ఎంతయో అధిక శ్రేయోదాయకమని మిక్కిలి అనుసరణీయమని బోధింపబడినట్లవుతున్నది. కావున అసమ్యక్ మార్గములను దృశ్య సత్యమని నమ్మి అనుసరించు మార్గములను త్యజించి సమ్యక్ మార్గముని భగవన్ మార్గముని చేపట్టవలెను అని ఇక్కడ మనకు తేట తెలివైనది. సాధువు అనగా జట కాషాయంబరములను ధరించిన వాడు కాదు అర్థం. సాధు అనగా సాధు అను పదమునకు ఉత్తమమని అర్థం, అనగా సన్మార్గుడని భావము. గొప్ప దుర్మార్గుడు సన్మార్గుడెట్లు కాగలడు అన్నప్పుడు పరమాత్మను అనన్య భక్తితో సేవించినప్పుడు కాగలడు. ప్రపంచములో ఉత్తమ నిశ్చయం ఏది అన్నప్పుడు భగవంతుని సత్యమని నమ్మి వారిని ఆశ్రయించుటయే ఉత్తమ లక్షణం, సత్యమ లక్షణం. దైవభక్తుడైనప్పటికీ దైవభక్తుడెన్నటికీ చెడడని, హీనగతిని పొందడని భగవానుడు ఉద్ఘాటిస్తూ ఉన్నాడు, చెప్తూ ఉన్నాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.